ఓకే, నమస్తే, welcome to మన జనతా టీవీ. ఈరోజు మొదటిసారిగా మంచిర్యాల పట్టణంలో ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి వార్తలకు సంబంధించినటువంటి దాంట్లో మన జనతా టీవీ అనేటువంటి ఛానల్ను ఎర్రబెల్లి రాజేష్ మరియు బింగి శివకుమార్ ఇది శివ శివకిరణ్ ఇద్దరు కూడా ప్రారంభించడం జరిగింది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా సమస్యల విషయంలో కావచ్చు, లేదంటే సింగరేణి ప్రాంతంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి అక్రమాలు, అన్యాయాలు, అవినీతి పైన ప్రశ్నించడానికి ఈ యొక్క మన జనతా టీవీ అనేటువంటి ఛానల్ను ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు తెలంగాణ ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య ఒక వారధిలా వ్యవహరిస్తూ తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నటువంటి పాలసీల విషయంలో కావచ్చు, లేదంటే ఇక్కడ రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి అవినీతి పైన ప్రశ్నించే గొంతుకగా ఉండాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మన జనతా టీవీని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో ఇంకా కొంచెం డెవలప్ అయిన తర్వాత ఇంకొన్ని ఎక్విప్మెంట్స్ కానీ కొంత టెక్నాలజీ పరంగా కొంత పోయిన తర్వాత మరికొద్ది ఫుల్ ఫ్లెడ్జ్ ఛానల్ తోటి మరికొద్ది రోజుల్లో మీ ముందుకు రాబోతున్నాం. కానీ ఇది ఈరోజు ఒక శుభముహూర్తాన ఈరోజు ప్రారంభించడం జరిగింది కాబట్టి మొదటిసారిగా ఈరోజు మార్నింగ్స్లో మనం కొంత అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎర్రబెల్లి రాజేష్ మీకు త్వరలో ఈ మార్నింగ్ న్యూస్లో రోజు కూడా మీతో పాటు అనాలిసిస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఎర్రబెల్లి రాజేష్ నేను గత ఏ ఏడెనిమిది సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాను. ఇటు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, లేదంటే తెలంగాణ జేఏసీలో కావచ్చు, చాలా పలు రాజకీయ పార్టీలతో కూడా పనిచేసి ఇక్కడ మంచిర్యాల చుట్టుపక్కల ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రజా సమస్యల పట్ల అలుపెరగని పోరాటం చేసినటువంటి రాజేష్ ప్రస్తుతం కౌన్సిలర్ కూడా వారి సతీమణి కౌన్సిలర్ కూడా ఉండడం జరిగింది. కానీ దాంతో ఆ కౌన్సిలర్ అనేటువంటి పదవితోటి నేను కొంత లిమిటేషన్ బతకాల్సి వస్తుంది. ఇది కాదు నా యొక్క జీవిత లక్ష్యం. ఖచ్చితంగా ప్రజల కోసం ముందుకు సాగాలనేటువంటి ఉద్దేశంతో ప్రజా సమస్యల పట్ల ఇంకా ముందుకు చేయాలనేటువంటి ఒక పోరాటంతో అకుంఠిత దీక్షతోటి ఎర్రబెల్లి రాజేష్ గత ఏడు సంవత్సరాలు చూస్తాను. అదేవిధంగా బింగి శివకిరణ్ కూడా చాలా అంటే సమాజం మీద అవగాహన కావచ్చు, సమాజం మీద ప్రేమ కావచ్చు, ప్రజల సమస్యలు ఉన్నటువంటి సమస్యల మీద ఒక నిక్కచ్చిగా ఉండాలన్నటువంటి ధోరణితోటి ఇటు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలన్నటువంటి ధోరణితో కావచ్చు, లేదంటే అనేకమైన సమస్యలు సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి సోషల్ ఇష్యూస్, సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి జరుగుతున్న ఇష్యూస్ పట్ల మరి పోరాటానికి వీరిద్దరూ కూడా నడుం బిగించారు. మనందరం కూడా తెలంగాణ సమాజం అంతా కూడా వీరికి సంబంధించినటువంటి ప్రతి దాంట్లో కూడా అండగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మన జనతా టీవీని దయచేసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీకు ఇంకా మీ మిత్రులందరూ కూడా ఈ యొక్క మన జనతా టీవీ అనేటువంటి ఛానల్ లింక్ని షేర్ చేయడం కావచ్చు, లేదంటే సబ్స్క్రైబ్ చేయడం కావచ్చు. మా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మేము త్వరలో ఒక మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లే చేయబోతున్నాం. మీకు జరుగుతున్నటువంటి అన్యాయాల పట్ల, మీకు జరుగుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ సమస్యల పట్ల మేము కూడా మా ఛానల్ ద్వారా ప్రజలకు మరింత తెలియజేసేటువంటి ఒక ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి దయచేసి మన జనతా టీవీని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా షేర్ చేయండి మీ మిత్రులకు, మీ శ్రేయోభిలాషులు అందరూ కూడా షేర్ చేసి వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి వీడియోని కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు మార్నింగ్ న్యూస్లో మనం చదివేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకసారి రాజేష్.
రుణమాఫీకి మొబైల్ యాప్, నేరుగా రైతుల ఇళ్లకే వ్యవసాయ అధికారులు, వచ్చిన ఫిర్యాదులు యాప్లో అప్లోడ్, వీలైనంత తొందరగా పరిష్కరించే ప్రయత్నం, మంత్రి తుమ్మల నాగేశ్వర్ వెల్లడి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బర్నింగ్ ఇష్యూగా ఈ యొక్క రైతు రుణమాఫీ ఉన్నది. దాదాపు సిక్స్టీ పర్సెంట్ మందికే లబ్ధి చేకూరుతున్నట్టుగా ఆ రైతులు వాళ్ళు నానా అగచాట్లు పడితే బ్యాంకుకు వాటికి వెళ్ళడం, వాళ్ళ పాన్ కార్డులు, ఆధార్ కార్డులు, బ్యాంకు బుక్కులు వెళ్ళి మళ్ళీ వాళ్ళు లైన్ కడుతూ మాకు రుణమాఫీ కాలేదు, మాకు లక్ష ఉన్నా కాలేదు, రెండు లక్షల కన్నా తక్కువ ఉన్నా కాలేదని చెప్పి వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. దాన్ని అధిగమించడం కోసం రుణమాఫీకి మొబైల్ యాప్ చేయడం ఒక శుభసూచకం. వీలైనంత తొందరగా రైతులకు రుణమాఫీ చేసినట్లయితే తెలంగాణ గవర్నమెంట్ పట్ల, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల మంచి విశ్వాసం ఉంటుందని తెలియజేస్తున్నారు.
యా ఇంటర్నెట్ కేబుల్ టీవీ కనెక్షన్లు మూడు వందల రూపాయలకే రాష్ట్రంలోని తొంభై మూడు లక్షల ఇండ్లకు అందించేటువంటి ప్లాన్. ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల సాయం చేయండి. టీ ఫైబర్ను భారత్ నెట్ త్రీకి మార్చండి. దాని ద్వారా అన్ని జిల్లాలకు ఈ గవర్నెన్స్ సిటిజన్ సర్వీస్ అందించవచ్చు. కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్యకు రేవంత్ రెడ్డి రిక్వెస్ట్. జాతీయ అంతర్జాతీయ క్రీడల నిర్వహణకు మా రాష్ట్రానికి ఛాన్స్ ఇవ్వండి, కేంద్ర మంత్రి మాండవీయకు ప్రతిపాదనలు అంటూ మనం అంటే రేవంత్ రెడ్డి యొక్క పర్యటన, ఢిల్లీ పర్యటన రెండు రకాలు కొనసాగుతుంది. ఒకటి, తను పార్టీ పరంగా ఏఐసిసి కానీ సోనియా గాంధీ కానీ రాహుల్ గాంధీ గారికి అంటే అంతర్గత సంబంధించినటువంటి పార్టీ విషయాలు చర్చించడానికి వెళ్ళినటువంటి ప్రతి సందర్భంలో కూడా ఎవరో ఒకరు మంత్రిని, కేంద్ర మంత్రిని కలవడం, ఆ ఇక్కడ నుండి సమస్యల పట్ల రిప్రజెంట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. సో ఇది అంటే జనరల్గా ఏ పార్టీకి సంబంధించిన అధినాయకుడైనా కానీ కొన్ని కొన్ని లిమిటేషన్స్లో పనిచేయాల్సి వస్తుంది. సో తను ఆ పార్టీ పరమైన ప్రోగ్రామ్ పోయినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తెలంగాణ ప్రజలకు సంబంధించిన సమస్యల పట్ల కూడా లబ్ధి చేకూర్చే కార్యక్రమంలో భాగంగా తను కూడా కొంత సమయం కేటాయించడం కూడా చూస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రజలకు లబ్ధి చేకూర్చే కార్యక్రమాలు చేస్తున్నారు.
సో దీనిలో భాగంగా ఇంటర్నెట్ కేబుల్ టీవీ కనెక్షన్లు మూడు వందల రూపాయలకి అని చెప్పేసి చూస్తా ఉన్నాం కదా. ఇది సామాన్యులకు నిజంగా ఉపయోగకరమైనటువంటి అంశం. ఎందుకంటే ఈ ఇంటర్నెట్ యుగంలో మనం చూస్తా ఉన్నాం కదా, ఇంటర్నెట్ లేకపోతే మనం ఎక్కడా కూడా కనీసం మన మొబైల్ అనేది ఖచ్చితంగా మన బాడీలో ఒక పార్ట్ అయిపోయింది. అది మొబైల్ లేకుండా కనీసం మనం బాత్రూమ్ కూడా వెళ్ళలేనట్టు పరిస్థితి అవుతుంది. బాత్రూమ్కి వెళ్ళినప్పుడు కూడా మనం మొబైల్ తీసుకొని ఏమైనా అప్డేట్స్ కానీ లేకపోతే ఇంకేమైనా చూసే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. సో అందుకే ఈ కాలంలో ఇంటర్నెట్ అనేది ఖచ్చితంగా మ్యాండేటరీ అయిపోయింది. అదేవిధంగా ప్రతి ఇంట్లో కేబుల్ టీవీ కనెక్షన్ అయితే కంపల్సరీ ఉంటుంది. సో ఈ రెండింటిని కలిపి అంటే ఈ రెండు కూడా ఒక ఫైబర్ ద్వారా ఈరోజు వస్తుంటాయి కాబట్టి ఇంటర్నెట్ కనెక్షన్ కావచ్చు లేదంటే కేబుల్ నెట్వర్క్ కావచ్చు, ఒకటే ఫైబర్ తోటి వస్తుంది కాబట్టి ఈ రెండు కలిపి ఇవ్వాలనేటువంటి ఒక ప్రతిపాదన ఇది ఎప్పటి నుంచో ఉంది. కానీ ఎప్పుడు కూడా ఇది కనీసం గ్రౌండ్లో ప్రాక్టికల్గా వర్కౌట్ అయిన సందర్భాలు చాలా తక్కువ. సో దానికోసం మరి రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన చేయడం, ఇది మూడు వందల రూపాయలకే ఈరోజు ఇంటర్నెట్ విత్ కేబుల్ కనెక్షన్ అని అనడం ఏదైతే ఉందో నిజంగా మధ్యతరగతి చిన్న ఎవరైతే పేద వర్గాలకు ఎవరైతే ఉపయోగకరమైనటువంటి అంశం అని పాలసీ అని అనేది చెప్పొచ్చు. సో ఇది సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మరొక విజయం సాధించాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. యా
బీసీకే పీసీసీ చీఫ్ త్వరలో ప్రకటించనున్న ఏఐసీసీ పరిశీలనలో మహేష్ గౌడ్, మధుయాస్కి. సీఎం డిప్యూటీ ఉత్తమ్తో రాహుల్ ఖర్గే భేటీ, విడివిడిగా అభిప్రాయాల సేకరణ. కేబినెట్లో ఖాళీల భర్తీపైన విస్తృత చర్చ, సామాజిక సమీకరణపై సుదీర్ఘ కసరత్తు, ఈ నెలాఖరికే మంత్రి విస్తరణకు ఛాన్స్. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఆశలతోటి కాంగ్రెస్ పార్టీని పట్టం పట్టిందో దాదాపు ఎక్కడ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏమో రెడ్లకు ఉంటే ఈ యొక్క కేసీఆర్ పార్టీ టీఆర్ఎస్లో మాత్రం రావులకే అవకాశం ఉన్నది. మరి బీసీలకు రేవంత్ రెడ్డి అయినా న్యాయం చేస్తారనుకుంటే బీసీ కులగణను డైవర్ట్ చేయడానికే బీసీకి పీసీ చూపించడం అనేది కూడా మనం దాన్ని కూడా నమ్మశక్యం లాని విషయంగా చెప్పచ్చు.
యా ఇక్కడ విషయం ఏంటంటే ఆల్రెడీ నిన్న ఏఐసిసిలో ఢిల్లీలో ఉన్నటువంటి సమాచారం మేరకు పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్కి ఆల్రెడీ ఖరారు అయిపోయి తెలుస్తుంది. నాకు తెలిసి ఈరోజు రేపు అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతోంది. అయితే బీసీలకి పీసీసీ చీఫ్ ఇవ్వడం వెనకాల చాలా పెద్ద కుట్ర దాగి ఉన్నది. బీసీలకు తీవ్రమైనటువంటి మోసం జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఒకటో ఇరవై రెండో సీట్లు బీసీలకు ఇవ్వడం జరిగింది. దానికి తక్కువగా కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది సీట్లే ఈరోజు ఓడిపోయి, అవి కూడా ఓడిపోయే సీట్లే ఇవ్వడం జరిగింది. తర్వాత కార్పొరేషన్ చైర్మన్ విషయంలో కావచ్చు, ఈవెన్ మంత్రివర్గ మంత్రివర్గంలో కూడా చూసినట్లయితే మన కొండా సురేఖ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ ఇద్దరు మాత్రమే బీసీలకు ఇవ్వడం జరిగింది.
బీసీలకు కొనసాగుతున్నారు.
కానీ రెడ్లకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వెలమలకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే బీసీలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతోంది. ఈ రాష్ట్రంలో యాభై ఐదు నుంచి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఇటు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, వ్యాపారపరంగా అనేక రంగాల్లో అటు గత ప్రభుత్వంలో కేసీఆర్ పట్టించుకోలేదు, ప్రస్తుత ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కూడా చాలా తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నటువంటి విషయాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. అయితే దీనిపైన అంటే ఈ చర్చను డైవర్ట్ చేయడానికి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చిన బీసీకి ఇచ్చినటువంటి ఒక విషయాన్ని ప్రజల ముందు ఉంచి ఒక మరొక మోసం చేసేటువంటి ప్రక్రియ అయితే జరగబోతుంది. ఎందుకంటే పీసీసీ చీఫ్ అనేది రాజ్య రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. మీరు మంత్రి పదవుల్లోనో లేకపోతే ఎమ్మెల్యే పదవుల్లోనో నిజంగా ఈ యొక్క ప్రియారిటీ ఇస్తే అప్పుడు బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మేటువంటి అవకాశం ఉండేది. కానీ అలా ఇవ్వకపోవడం వల్ల ఈరోజు బీసీలను మరొకసారి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ వెలవల పా రెడ్ల పార్టీ అని, ఇటు బీఆర్ఎస్ పార్టీ వెలవల పార్టీ అని చెప్పేసి ఒక ముద్ర అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అంటే ఏ ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజానికి సంబంధించినటువంటి ఆ మోసాలు, అన్యాయాలు ఏవైతే ఉన్నాయో నిరంతరం కొనసాగుతూనే ఉన్నాయి. దీనిపైన బీసీ సమాజం అంతా కూడా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మన జనతా టీవీ చూస్తున్నటువంటి వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది మిత్రులారా.
బఫర్ జోన్లో ఉంటే నా ఇంటిని కూల్చేయండి, కేటీఆర్ హరీష్లకు మంత్రి పొంగులేటి ఛాలెంజ్.
యా అయితే దీనిలో భాగంగా లేటెస్ట్ అప్డేట్ ఒకసారి చూద్దాం మనము. అంటే ఒక బిగ్ బ్రేకింగ్ అనుకోవచ్చు. గతంలో రెండు వేల పదిహేను సమయంలో ఆనాడు ఎన్ కన్వెన్షన్ కూల్చేస్తారని చెప్పేసి చెప్పినటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు నాగార్జున చేసినటువంటి ఒత్తిళ్ళ కావచ్చు, ఆయన చేసినటువంటి ఇక అనేక రకాల ప్రలోభాలకు లొంగి గతంలో కేసీఆర్, కేటీఆర్ ఎన్ కన్వెన్షన్ను కూల్చేయలేదు.
కూల్చేయండి.
కానీ ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో అను అసలు మేము ఊహించలేదు. గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతూ ఉంది. అసలు నిజంగా ఎన్ కన్వెన్షన్ కూల్చేస్తారా కూల్చేయరా అనేటువంటి చర్చ జరుగుతున్న క్రమంలో ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలోనే అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ అంతా సడన్ గా వెళ్ళి ఒక గంట గంట లోపలే ఎన్ కన్వెన్షన్ మొత్తాన్ని కూడా కూల్చేయడం జరిగింది. ఒకసారి దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఒకసారి చూసేయడం ప్రయత్నం చేద్దాం. ఇది ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి విషయం. ఈ కూల్చినటువంటి సందర్భంలో ఇగో మొత్తం కూల్స్తున్నటువంటి విజువల్స్ ఒకసారి క్లియర్గా చూడాలి. జేసీ పెద్ద జేసీబీ తోటి మొత్తానికైతే కూల్చారు. దీనిపైన ఎవరు నాగార్జున సంబంధించి ఇది లేక్, దీన్ని ఆనుకునే ఈరోజు ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ కూల్చడం జరిగింది.
బఫర్ జోన్
ఇది కూడా చూడండి ఒకసారి.
కరెక్ట్ ఆ నీటి కుంట చెరువును ఆనుకొనే ఈ ఎన్కన్వెన్షన్ కట్టడం జరిగింది.
ఎస్,
గతంలో కేసీఆర్ గారు దాన్ని కూలగొట్టకుండా నాగార్జున గారికి సపోర్ట్ చేసిండ్రు.
సపోర్ట్ చేశారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం హయాంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు స్పెషల్ డ్రైవ్ చేసి ఈ యొక్క ఎన్కన్వెన్షన్ను కూల్చి ప్రజలకు ఒక నమ్మకాన్ని కలిసి ఎవరైతే బఫర్ జోన్లో ఉన్న చెరువు కుంటలు కానీ వాటిని కబ్జా చేయకుండా ఎఫ్టీఎల్లో ఉన్న భూములు కబ్జా కాకుండా కాపాడుతూ అందరికీ ప్రజలకు ఒక మంచి మెసేజ్ ఇస్తున్నారని చెప్పచ్చు.
ఎఫ్టిఎల్లో ఉన్నటువంటి వాళ్ళం కానీ దీనిపైన ఇంత స్పష్టంగా కనబడుతుంది కదా, చెరువును ఆనుకొని కట్టినటువంటి దాంట్లో చాలా స్పష్టంగా మనకు కనబడతా ఉంది. కానీ దీనికి సంబంధించి నాగార్జున ఒక ట్వీట్ పెట్టడం జరిగింది. ఇదిగో చూడండి, pained by the unlawful manner of demolition carried out in respect of N Convention contrary to existing stay orders and court cases అంటూ చూస్తాం. అంటే ఒక అన్లాఫుల్గా అంటే అన్యాయంగా తన యొక్క నిర్మాణాన్ని ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. అది కూడా కోర్టు ఆర్డర్ స్టే ఆర్డర్ ఉండంగా, కోర్టు కేసు ఉండంగా అని చెప్తా ఉన్నారు. అసలు కూల్చేసిందే అక్రమ నిర్మాణాన్ని, ఇక దానికి కోర్టు ఆర్డర్ ఎందుకు నీకు? ఆయన ఇంకొకటి ఇంకోటి కూడా చెప్తాడు, నాకు కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు, కనీసం నాకు కూల్చేస్తానని చెప్పేసి ఒక ఆర్డర్ కూడా జారీ చేయాలని చెప్తారు. అసలు ఎందుకు జారీ చేయాలి? నువ్వు ప్రభుత్వాన్ని అడిగి అది బఫర్ జోన్లో లేదని చెప్పి కట్టినావా? అసలు ఏ విధమైన పర్మిషన్ కట్టినావు నువ్వు చెప్పాలి. చెప్పకుండా ఈరోజు నాగార్జున ఈ విధంగా అనడం నిజంగా ఇది దుర్మార్గం. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా ఎన్ కన్వెన్షన్ అనేది బఫర్ జోన్లో ఉంది, అక్కడ ఆ చెరువుకు ఆనుకొని కట్టారని చెప్పేసి ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎన్నో సంవత్సరాల నుంచి కనిపిస్తూ ఉంది. నువ్వు ప్రతి ముఖ్యమంత్రిని మంత్రులను మేనేజ్ చేస్తూ వస్తున్నావు, కానీ ఈసారి రేవంత్ రెడ్డి దృష్టిలో మాత్రం నువ్వు పడ్డట్టు కనబడతా ఉంది. ఆయన నాకు తెలిసి నీలాంటి నువ్వు ఎన్నో ఒత్తిళ్ళు చేసినట్టున్నావు, కానీ ఆ ఒత్తిళ్లకు లొంగలేదు అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది. నిజంగా రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా రంగనాథ్ గారు ఇద్దరు ద్వయం ఏదైతుందో చాలా అంటే ప్రజల్లో ఒక నమ్మకం కలిగించే రీతిలో కనబడతా ఉంది. ఈ సందర్భంగా మేము ఇంకొక రిక్వెస్ట్ కూడా చేస్తా ఉన్నాం, ఇదే విధమైనటువంటి ధోరణి కూడా జన్వాడ ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి కేటీఆర్ ఫామ్ హౌస్ లో కూల్చాలి.
కూర్చోాలి.
అదేవిధంగా అక్కడ చాలా మంది ఫామ్ హౌస్ ఉన్నాయట, మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. అదేవిధంగా మీ ఎమ్మెల్యే ఫామ్ హౌస్ కూడా ఉందని చెప్పేసి కూడా తెలుసు కదా వివేక్ గారిది అని అంటారు. సో అది మనకు తెలియదు.
కానీ వివేక్ సార్ది ఎఫ్టీఎల్కి ముప్పై మీటర్ల డి దూరంలో ఉన్నది, అది లీగల్గానే ఉందని ఆయన ఒక వివరణ ఇచ్చుకోవడం అయితే జరిగింది.
సో సరే చూద్దాం అది అది ఏంది, ఒక ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. మరి ఆరోపణల పైన మరి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. సో నెక్స్ట్ East
I T east హైదరాబాద్లో IT park real రంగంపై కస్టమర్లకు అనుమానాలు, అపోహలు, అన్ని రంగాల అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యం, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. క్రెడాయి ప్రాపర్టీ షో ప్రారంభం.
సో ఇది రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి క్రెడాయి యా యా
రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ సంబంధించి క్రెడాయి కన్స్ట్రక్షన్ బిల్డింగ్ సంబంధించిన క్రెడాయిని ఏర్పాటు చేసుకొని వాళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారు ఒక అసోసియేషన్గా ప్రాపర్టీ.
ప్రాపర్టీ షో అది అది అంటే రియల్ ఎస్టేట్ రంగం ఏ విధంగా అభివృద్ధి చెందాలి.
వాళ్ళకు అపోహలు అనేది వాటిని నివృత్తి చేయడం కోసం మా క్రెడాయి వాళ్ళు కృషి చేస్తున్నారు.
యా ఎస్ భారత్ ఎల్లప్పుడూ శాంతి పక్షమే, శాంతి చర్చలకు సాయం చేస్తాం. ఉక్రెయిన్తో ఇండియా ఒప్పందాలు నాలుగు. ఉక్రెయిన్ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోడీ రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు నివాళులు. మోడీని ఆలింగనం చేసుకుని ఉద్యోగానికి గురైన జెలెన్స్కీ భారత్ తలుచుకుంటే యుద్ధం ఆగిపోతుందని వ్యాఖ్య అంటూ చూస్తా ఉన్నాం. సో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆ గత కొన్ని నెలలుగా ఇటు ఉక్రెయిన్ వర్సెస్ రష్యా ఫైట్ ఏదైతే జరుగుతూ ఉందో, ఇటు ఆ ఎవరైతే ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎవరైతే జెలెన్స్కీ వర్సెస్ పుతిన్ ఫైట్ అనేది ఆ ప్రపంచం అంతా కూడా చూస్తూ ఉంది. దాన్ని ఆ రెండు ఆ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధాన్ని ఆపడానికి అనేకమైన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో దానిలో ముందడుగుగా మొత్తానికైతే ప్రధాని నరేంద్ర మోడీ ఒక అడుగు ముందుకేయడం, శాంతి చర్చలకు ఖచ్చితంగా ఆ రష్యాను కూడా ఆహ్వానించడం అవుతుందో, నిజంగా భారతదేశాన్ని మరొక మన మనకు ఉండేటువంటి కీర్తి ప్రతిష్టల్ని మరొక మెట్టుగా ఎదుగుతున్నాడే మనైతే అనుకోవచ్చు వాస్తవంగా. సో ఎందుకంటే భారతదేశం అంటేనే శాంతికి, సౌభ్రాతృత్వానికి, స్వేచ్ఛకు, సమానత్వానికి ప్రతీక. ప్రపంచం అంతటి కూడా మన భారతదేశం యొక్క మన సంస్కృతి సాంప్రదాయం కూడా తెలుసు. మనం శాంతికి పరాకాష్ఠగా ఉంటామని చెప్పేసి కూడా తెలుసు. కాబట్టి మొత్తానికైతే ఇటు ఒకవేళ ఉక్రెయిన్ సంబంధించినటువంటి యుద్ధం, ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం ఆగింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోడీ యొక్క కృషి అనుకోవచ్చు.
నరేంద్ర మోడీ కృషి ఉంది.
ఎందుకంటే ఉక్రెయిన్ ఈ రష్యా చేస్తున్న యుద్ధం వల్ల అనేక మంది అనేక మంది యువకులు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు మరణించినటువంటి దాఖలాలు కనబడతా ఉన్నాయి.
లక్షలు చనిపోయారు.
కాబట్టి దయచేసి ఆ దిశగా మరి ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న పర్యటన మనందరం కూడా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం అయితే కనబడతా ఉంది. యా సో ఇది మొత్తానికైతే ఈరోజు సంబంధించినటువంటి మార్నింగ్ న్యూస్. చూస్తున్నానండి మన జనతా టీవీ. ఎర్రబెల్లి రాజేష్, నేను దాసరి శ్రీనివాస్ చూస్తున్నానండి. Thank you very much.
ఎంతో సుదూరం దూరం నుంచి హైదరాబాద్ నుంచి మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క స్టూడియో ప్రారంభించిన మా Kaloji T V chairman and M D Dasari శ్రీనకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామన్న. మాకు ఒక గురువుగా మమ్మల్ని మీరు ముందుండి గైడ్ చేస్తూ బింగి శివకిరణ్ని నన్ను మీరు ముందుకు నడిపించాలన్నా, భవిష్యత్తులో కూడా మాకు ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా అన్న తప్పకుండా ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని, తప్పకుండా మా జనతా టీవీ కూడా ప్రజల పక్షాన పోరాడుతూ ఒక ప్రజా గొంతుగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా అవినీతి అధికారులు గుండెల్లో రైళ్లు పడిచ్చే విధంగా మేము పనిచేస్తూ మా జనతా టీవీ ద్వారా సత్వర న్యాయం చేసే ప్రయత్నం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Sure sure తప్పకుండా. Thank you very much.
Thank you very much.